జై శ్రీరామ్. సకల గుణాభిరామ, సర్వ పవిత్రనామ, పరమ పావననామ, సీతాహృదయ వల్లభరామ. శ్రీరామచంద్ర, నీ పేరు తలుచుకుంటేనే రామనామమే ఆనందం, రామనామమే అమృతం, రామనామమే దివ్యానందం, సచ్చిదానందం. ఇంకంతకంటే గొప్ప ఆనందమే లేదు. సచ్చిదానందం, ఓం సచ్చిదానంద. ఈ ఆనందం అంతా కూడా రాముడి వల్లే వస్తుంటుంది చెప్తుంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి, అయ్యా గురువు గారు ఎవరు ఇక్కడ అని అన్నాడు. వెంటనే భూతి పైకి లేచాడు. భూతి కొత్తగా వచ్చాడు కదా, ఏమండి మీకు గురువు కావాలా అన్నాడు. అవును అన్నాడు. నేనే గురువు అన్నాడు వాడు. నువ్వు గురువు ఏమిటి, ఇక్కడ అనేక మంది ఉన్నారే అంటే, అవును మా గురువు నాకు చెప్పాడు అందరిలో దేవుడు ఉన్నాడని. అందరిలో దేవుడు ఉంటే అందరిలో గురువులుగానే కదా భావించాలి నువ్వు. నాలో దేవుడు ఉన్నాడు, నేను కూడా గురువే అన్నాడు. మిగతా వాళ్ళంతా ఇదేం తలనొప్పి, వీడిని కొత్తగా ఇక్కడికి వచ్చాడు నేను అనుకున్నాడు. ఇంత లోపల గురువు గారు లోపల కాసంత విశ్రాంతి తీసుకుని వచ్చి కూర్చున్నారు. ఏంది భూతి, ఏం చర్చిస్తున్నా, ఏం విషయం అంటే, గురువు గారు ఇక్కడ ఎవరు గురువు అన్నారు, నేనే గురువు అన్నాను అన్నాడు.
వాడు చెప్పింది సత్యమే అంటే అబ్బాయి చెప్పింది. ఎందుకంటే నేను అనేదే గురువు, నేను అనేవాడే గురువు, నేను కాని వాడు అనుకునేవాడు గురువు కాదు. కనుక జ్ఞానం ఉన్నవాడు నేను గురువు అని ఎప్పుడు అనరు. మా ఈ జ్ఞాని మాత్రము నేనే గురువు అంటున్నాడు. కనుక నేను గురువు కాదు, పరమాత్ముడు గురువు అని చెప్పాలరా నాయన భూతి. నేనే గురువు, నేనే శిష్యుడు, నేనే అన్ని అనుకోవాలని చెప్పొద్దు అని చెప్పి వాడిని కూర్చోబెట్టేశాడు. ఇక కూర్చోను గమ్మని చెప్పేసి సైలెన్స్, నెమ్మదిగా కూర్చో, మౌనంగా ఉండు. మౌనంగా ఉండాలంటే మళ్ళీ లేస్తాడు. ఏ మౌనము? మనసు మౌనంగా ఉండాలా, నువ్వు మాటలు మౌనంగా ఉండాలనా? రెండు మౌనంగా పెట్టుకో. ఎక్కడ రెండు మౌనంగా పెట్టాలో అక్కడ రెండు మౌనంగా పెట్టు. ఎక్కడ ఏది పెట్టకూడదు అక్కడ పెట్టొద్దు. ఎక్కడ నోరు తెరవాలో అక్కడ నోరు తెరువు, మనసును మౌనంగా పెట్టు. ఎక్కడ మనసు విప్పాలో అక్కడ మనసును విప్పు, నోరు మూసుకో. అప్పుడు నువ్వు జ్ఞాని అయిపోతావు అని చెప్పాడు గురువు. ఇది మరి మహాజ్ఞానంగా ఉంది గురువు, ఇది గొప్ప జ్ఞానం, ఇది ఈ జ్ఞానాన్ని నేను ఎలాగ పెట్టుకుంటానన్నాడు. అలాగే పెట్టుకో, భజగోవిందం. అక్కడ ఆ వ్యక్తి ఏం కావాలి స్వామి, మీకు ఏం తెలియాలి, మీకు ఏదైనా అవసరమా అన్నాడు సత్యనిష్ఠుడు. మీరు ఏం చెప్తున్నారు అన్నాడు. ఏం చెప్తున్నారంటే ఏదో యోగం గురించి చెప్పుకుంటుంటాము, మేమేముంది సన్యాసులం యోగులం, యోగంలో ఏం చెప్పబడి ఉందో ఆప్తులు ఆప్తవాక్యాలు గురించి చెప్తుంటాం. అట్లా కాదు, మీరు యోగులైతే మీరు ప్రశాంతంగా ఉండాలి, అవునా అన్నాడు. ఇప్పుడు అదే కదా ఉన్నాము మేము, ప్రశాంతంగా లేకుంటే మేము ఎగిరి పడుతున్నామా? ఏమి లేదే. లేదా మేమేమైనా చిందులు వేస్తున్నామా, నాట్యం చేస్తున్నామా అని వినయశీలుడు లేచి పైకి అన్నాడు. ఆయన వినయశీల, మనం ముందుగానే అతనికి అలాంటి సూచనలు ఇవ్వకూడదు, కూర్చో, కాసంత సహనం వహించు. సహనం అన్ని విధాల సాహసం. సహనం ఎంత కలిగి ఉంటే అదే సాహసం. సహనం లేకపోతే అది సాహసం కాదు, అది నికృష్ట బలం అయిపోతుంది. ఉత్కృష్ట బలవంతుడు ఎప్పుడు కూడా నోరు జారడు, సత్యమే చెప్తాడు అని చెప్పేసి ఏం కావాలని చెప్పండి. మీరందరూ ప్రశాంతంగా ఉన్నారా? మీకేమనిపిస్తుంది మమ్మల్ని చూస్తే ఇక్కడ అని అడిగాడు సతీష్. మీరంతా ఏదో దుఃఖంలో ఉన్నారు, ఎలా కనిపెట్టావు? మీరు ఇక్కడ వాళ్ళందరికీ ఏదో చెప్తున్నారు అంటే మీ దుఃఖం పోవడానికి వీళ్ళకంతా చెప్తున్నారు అనుకున్నాడు. నా దుఃఖం పోవడానికి వీళ్ళంతా చెప్తున్నానా? ఇది గొప్ప జ్ఞానమే, నీవు చాలా జ్ఞానివి, చక్కగా కనిపెట్టావు. ఎందుకు? నేను ప్రశాంతంగా లేనని కనిపెట్టావు. ఇప్పుడు ఆ మాటను చెప్పు తిరిగి. ఇందాక నేను ప్రశాంతంగా లేను అనే మాట నాను అన్నాడు. అదెంతసేపు చెప్తా, అది నాకు రాదు. నేను ప్రశాంతంగా లేను, నేను ప్రశాంతంగా లేను అంటే ఇప్పుడు ఎవరు ప్రశాంతంగా లేరు?
వాడు కాసేపు కాదు కాదు కాదు, మీరు ప్రశాంతంగా లేరు. నేను ప్రశాంతంగా లేను నువ్వంటే నేను అదేగా చెప్పాను. నువ్వు ప్రశాంతంగా ఉండి ఉంటే ఇంత దూరం పరిగెత్తుకుంటే ఎందుకు వచ్చావు అంటే నీలో ప్రశాంతత లోపించే ఉండాలి. ఏమో నీ బాధ చెప్పు, విని తర్వాత ఏది ప్రశాంతత ఏది ప్రశాంతత కాదో చెప్తాను అన్నాడు సత్యనిష్ఠుడు. ఆ వ్యక్తి కొంచెం అహం దెబ్బతింది. నాను ప్రశాంతత లేదంటావా? నేను అఖండ మండలాకారమైనటువంటి అన్ని ఉద్గ్రంథాలు చదివేశాను. ఏమేమి ఉన్నాయో 18 పురాణాలు, 18 ఉపపురాణాలు, భారతం, రామాయణం, ఆయనం ఈయనం, ఏమేమో ఏమేమో భారతదేశంలో ఉండేవాడి గుళ్ళన్నీ దర్శించేశాను. అన్ని గుళ్ళలో నాకు సుస్వాగతం పలికారు. నన్ను చూడగానే దివ్య తేజోమయుడు అన్నారు. నన్ను అనేక మంది పొగిడారు. నన్ను అనేక మంది ఆకాశానికి ఎత్తేశారు. నన్ను కొండ మీద ఎత్తి కూర్చోబెట్టారు. అక్కడి నుంచి తోసేయలేదు కదా అని అడిగాడు సత్యనిష్ఠుడు. తోసేయలేదు, తోసేయలేదు. నన్ను తోయాలని చూశారు కొంతమంది, కానీ వాళ్ళే పడిపోయినారు. ఎక్కడ పడిపోయినారు? ఎక్కడ పడిపోయారంటే వాళ్ళు వెనక పడిపోయారు. అంటే నువ్వు అంత గట్టివాడు అనమాట, బలమైన వాడివి, కొండ లాంటి వాడివి. నీవు కొండ లాంటి వాడివి. కొండ ఎట్లా ఉంటుందో నువ్వు అలాగే ఉన్నావు. కొండ కొండ కొండే అంతేనా అన్నాడు. లేదు లేదు, మీరు ఏదో మారుస్తున్నారు. నేను మార్చేదే ఉంది. నువ్వు మనశ్శాంతిని పోగొట్టుకొని నువ్వు అనేక పనికిరాని పనులు చేసుకొని నిన్ను చూస్తేనే నాకు అర్థమవుతుంది నీవు ఎటువంటి వాడవనేది, ఏ గుణాలు నీలో ఉన్నాయి అనేది ఎవరైనా జ్ఞానులు ఎట్టి చెప్పగలరు. కొద్ది జ్ఞానం ఉంటే చాలు, దానికి ప్రశాంతత అక్కర్లేదు. కొద్ది జ్ఞానం ఉంటే నీవెందుకు ఇలా ఆవేశంగా వచ్చి మాట్లాడుతున్నావో అర్థమైపోతుంది. ఎందుకు ఇలా విచారంలో ఉన్నావో కూడా అర్థమైపోతుంది. నీ ముఖం ప్రశాంతంగా లేదు, నీ ముఖం ముడుచుకుపోయి ఉంది, నీ ముఖంలో ఏదో పెద్ద ఆవేదన ఉంది. ఆవేదన ఎన్ని విధాలుగా ఉందో, ఎన్ని రకాలుగా ఉందో అది నీకు తెలియాలి. ఎందుకంటే నీ లోపల ఉండేవాడు చేసి తెలియాలి. నీ లోపల ఉండేవాడు ఒకడు ఉన్నాడు, వాడిని ప్రశ్నించుకో. ఎవరున్నా నీ లోపల? నీ లోపల ఎవరో ఉన్నాడు, వాడిని ప్రశ్నించుకో అంతే. నీవు ఎవరెవరితో ఎలా ప్రవర్తించావు, నీ ఎవరెవరిని ఏ విధంగా దూషించి అనేక విధాలుగా బాధించి హింసించి ఇన్ని సంఘటనలు ఇలా కనబడుతుంది నీ ముఖంలో నాకు. అంటే నువ్వు ఎందరినీ హింసించినావో, ఎందరినీ ఎలా బాధ పెట్టావో అవన్నీ నీకు తెలుస్తుంది. కానీ దాని నుంచి నీవు బయటపడలేకపోతున్నావు. ఇప్పటికీ అందులోనే ఉండి అల్లాడుతున్నావు. సుడిగుండం, సముద్రంలో సుడిగుండం, నదులలో సుడిగుండాలు ఏర్పడతాయి. ఆ సుడిగుండంలో ఒక్కసారి దిగాక బయటికి రావాలనేది అనితర సాధ్యం. అది అంత సులభమైన విషయం కాదు. సుడిగుండా నుంచి బయటపడాలి అంటే దానికి తగినటువంటి జ్ఞానం కూడా ఉండాలి.
గజ ఈతగాడై ఉండాలి. ఏ సుడి ఏ వైపు తిరుగుతుంటే దానికి వ్యతిరేక వైపు మనం ఎలా పోవాలో అర్థం చేసుకోవాలి. అందు నుంచి ఎలా బయటికి రావాలనేది నేర్చుకోవాలి. అది అర్జునుడు ఒక్కడికే సాధ్యం, పంచపాండవులకు మాత్రమే సాధ్యం. భీష్ముడికి వీళ్ళందరూ కూడా అలాంటి సాధించిన వాళ్ళే. పద్మవ్యూహాన్ని ఛేదించాలని కూడా అభిమన్యుడికి కూడా సాధ్యమే. కానీ ఆయనకి పోవడం తెలుసు, రావడం తెలియదు. నీకు పోవడమూ తెలియదు, రావడమూ తెలియదు. చిక్కుకొని ఇరుక్కొని మాత్రం అల్లాడేది మాత్రం తెలుసు. ఆ ఇరుక్కొని నువ్వు అల్లాడుతున్నావు కనుక అందరినీ అల్లాడిస్తున్నావు. నువ్వు ఎవరెవరిని అల్లాడిస్తున్నావో నీకు తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకొని జ్ఞానం వస్తే అందరినీ మంచిగా పెట్టుకో, అందరూ మన వాళ్ళే అనుకో. గోవిందా గోవింద.